స్వాగతం. ఇది Faithline Media Works. మీరంతా మా Faithline Media Works videos చూస్తున్నందుకు ధన్యవాదములు. ప్రపంచ క్రైస్తవ సంఘానికి సంబంధించిన తాజా వార్తలు, విశ్వాసగాథలు, ధైర్యవంతమైన సాక్ష్యాలు మీ ముందుకు తెస్తున్నాం. డియర్ ఫెయిత్ లైన్ ఫ్యామిలీ, మాకు మీ సహాయం కావాలి. చిన్న సబ్స్క్రిప్షన్ పెద్ద బ్లెస్సింగ్. ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్ చేయండి మరియు ఈ వెలుగును మీ స్నేహితులతో షేర్ చేయండి. ప్రపంచ క్రైస్తవ వార్తలు, టాప్ ChristianNews headlines. యాభై ఐదవ వార్షిక మోరిస్ సెరులో వరల్డ్ కాన్ఫరెన్స్. యేసు మొదటి అద్భుతం బాణా ప్రతిరూపం. గాజా పవిత్ర కుటుంబ చర్చిలో పిల్లల ఆత్మీయ గీతాలు. ప్రపంచంలో టాప్ టెన్ క్యాథలిక్ దేశాలు. యూకేలో పోలీస్ హెచ్చరికలు. లెబనాన్ మారోనైట్ మాస్ పాస్టర్ ఆయుధాలను పడేసి శాంతికి విజ్ఞప్తి. ట్రంప్ సంతకం, గాజా శాంతి ఒప్పందంపై కీలక అంశాలు. పాకిస్తాన్ ప్రధాని మరోసారి ట్రంప్ కు నోబెల్ శాంతి బహుమతి అభ్యర్థించారు. మైకెల్ ఫ్రాంజిస్ మాఫియా నుండి క్రీస్తు మార్గం వైపు. చైనాలో క్రైస్తవులపై ప్రభుత్వ దాడులు, ముప్పై మంది పాస్టర్లు నిర్బంధం. టెక్సస్ బేస్బాల్ కోచ్ పై కాల్పులు. ఆర్థోడాక్స్ క్రైస్తవులు ఎందుకు పొడుగైన గడ్డం పెంచుకుంటారు? పోప్ లియో తొలి యాత్ర. నికారాగువా దేశంలో పదివేల మంది యేసుక్రీస్తును స్వీకరించారు. ఇంకా భారత క్రైస్తవ వార్తలు. ఎన్ఎల్సిసి కొత్త చర్చ్ ప్రారంభోత్సవం. ఛత్తీస్గఢ్ లో ఇరవై రెండు గ్రామాల్లో క్రైస్తవుల ఖనన హక్కుల రద్దు. జార్ఖండ్ లో కేథలిక్ ప్రీస్టులపై దాడి. రాంచీలో మత నాయకుల రాజ్యాంగ పరిరక్షణ ప్రతిజ్ఞ. ఇండోర్లో Bible ఉత్సవం. మొట్టమొదటి న్యూస్లోకి వెళ్తే, యాభై ఐదవ వార్షిక మోరిస్ షెరులో world conference your year of acceleration twenty twenty six జనవరి పదిహేను నుంచి పద్దెనిమిది వరకు లెగసీ ఇంటర్నేషనల్ సెంటర్లో జరుగుతుంది. తేదీలు పదిహేను జనవరి రెండు వేల ఇరవై ఆరు మూడు గంటల నుండి పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు. స్థలం Legacy International Center, San Diego, California, America. Theme your year of acceleration. Bible వచనం the smallest family will become a thousand people and the thinnest group will become a mighty nation and at the right time I the Lord will make it happen అనే వాక్యాన్ని సూచిస్తుంది. ముఖ్యమైన ప్రసంగికులు బెన్నీహిన్ గారు ప్రపంచ ప్రసిద్ధ ప్రవక్త మరియు మిరాకిల్స్ ప్రసంగికుడు, జొనాథన్ కహన్ ప్రవక్త మరియు ప్రసిద్ధ రచయిత, డేవిడ్ డిగా హెర్నాండెస్ మిరాకిల్స్ మరియు క్రైస్తవ ప్రకటనల ప్రసంగికుడు, పాస్టర్ టామీ బెర్నెట్ అనేక క్రైస్తవ మహాసభల ప్రసంగికుడు, రషియల్ జాన్సన్ ప్రసిద్ధ prophetic voice, healing evangelist Raymond Moody వైద్యం మరియు మిరాకిల్స్ ప్రసంగికుడు. స్పీకర్ల ప్రసంగాలతో పాటు శక్తివంతమైన ప్రార్థన మరియు సంగీత కార్యక్రమాలు కూడా ఉంటాయి. ప్రత్యేకంగా Noel Robinson worship ministry, Judy Jacob క్రైస్తవ సంగీతం, ఎడీ జేమ్స్ మిరాకిల్స్ సంగీతం. ప్రత్యేక కార్యక్రమాలు అనాయింటింగ్, అభిషేకం, ప్రభావవంతమైన బోధనలు, బ్రేక్ త్రూస్, స్పిరిచువల్ గైడెన్స్. ఈ నాలుగు రోజుల్లో పాల్గొనే వారికి ప్రేరణ, శక్తి, మోక్ష సాధన అవకాశం లభిస్తుంది. అక్టోబర్ పదిహేను నుంచి రిజిస్ట్రేషన్ ప్రారంభం. ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ ద్వారా నమోదు చేసుకోవచ్చు. కాన్ఫరెన్స్ క్రైస్తవుల విశ్వాసం కోసం శక్తివంతమైన మరియు ఆధ్యాత్మికంగా జీవితాన్ని మార్చే సందర్భంగా భావించబడుతుంది.
యేసుక్రీస్తు మొదటి అద్భుతం చేసిన బాణా యొక్క నకిలీ ప్రతిరూపం. యోహాను సువార్త రెండవ అధ్యాయం ఒకటి నుంచి పదకొండు ప్రకారం గలిలియాలోని కానాపట్నంలో జరిగిన పెళ్లి వేడుకలో యేసు నీటిని ద్రాక్షారసంగా మార్చి చేసిన మొదటి అద్భుతం. ఈ సంఘటన క్రైస్తవ విశ్వాసంలో ముఖ్యమైనది. ఈ అద్భుతంలో ఉపయోగించిన బాణా యొక్క నకిలీ ప్రతిరూపం ఇజ్రాయెల్లోని కానా వద్ద ఏర్పాటు చేయబడింది. ఈ ప్రతిరూపం యేసు చేసిన అద్భుతాన్ని గుర్తు చేస్తుంది. ఈ ప్రతిరూపం పదిహేను వందల సంవత్సరాల క్రితం క్రైస్తవులు చెక్కిన గ్రీకు శిల్పాలు, క్రాస్ గుర్తులు మరియు ఇతర పిలిగ్రిమ్స్ గుర్తులను కలిగి ఉంది. ఇది ఈ స్థలం క్రైస్తవ పిలిగ్రిమ్స్ కు పవిత్రమైన ప్రదేశంగా భావించబడినట్లు సూచిస్తుంది. కిర్బత్ ఖానా ఒక పురాతన గ్రామం. యేసు చేసిన మొదటి అద్భుతం జరిగిన స్థలంగా గుర్తించబడింది. ఈ స్థలం యేసు జీవితం మరియు సేవకులకు సంబంధించిన ముఖ్యమైనది. ఈ బాణ క్రైస్తవ విశ్వాసం యొక్క మూలాలను గుర్తించడానికి సహాయపడుతుంది. గాజాలోని పవిత్ర కుటుంబ చర్చిలో పిల్లలు ఆత్మీయ గీతాలు పాడి శాంతి కోసం ప్రార్థనలు చేశారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ముగిసిన అనంతరం ఆత్మీయ గీతాలు పాడి శాంతి కోసం ప్రార్థనలు చేశారు. గాజా నగరంలో ఉన్న పవిత్ర కుటుంబ చర్చ్ గాజాలోని ఏకైక క్యాథలిక్ చర్చ్గా గుర్తించబడింది. ఈ చర్చ్ క్రైస్తవ విద్యను అందించేందుకు సమీపంలోని Missionary of Charity, Servants of the Lord మరియు the rosary sister వంటి మత సంస్థలతో కలిసి పనిచేస్తుంది. పిల్లలు పాడిన ఆత్మీయ గీతాలు యుద్ధం ముగిసిన అనంతరం శాంతి సంకేతంగా భావించబడుతున్నాయి. వీడియోలో పిల్లలు వర్జిన్ మేరీని స్మరించి శాంతి కోసం ప్రార్థనలు చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు జులై పదిహేనున ఇజ్రాయెల్ ఆర్మీ గాజాలోని పవిత్ర కుటుంబ క్యాథలిక్ చర్చ్పై దాడి చేసింది. ఈ దాడిలో ముగ్గురు మరణించారు మరియు పది మంది గాయపడ్డారు. అందులో చర్చ్ పాస్టర్ గాబ్రియల్ రొమానెల్లి కూడా ఉన్నారు. ఆయనకు పదహారవ పోప్ లియో నుండి ఫోన్ కాల్ వచ్చింది. ఇది ఆయనకు మరియు వారి సంఘానికి ప్రోత్సాహాన్ని ఇచ్చింది. ప్రపంచంలోని టాప్ టెన్ క్యాథలిక్ దేశాలు: బ్రెజిల్ నూట పదిహేడు మిలియన్లు అంటే పదకొండు పాయింట్ ఏడు కోట్లు, మెక్సికో తొంభై ఎనిమిది మిలియన్లు అంటే తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్లు, ఫిలిప్పీన్స్ ఎనభై ఆరు మిలియన్లు అంటే ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు, యునైటెడ్ స్టేట్స్ డెబ్బై మిలియన్లు అంటే ఏడు కోట్లు, Democratic Republic of the Congo యాభై మిలియన్లు అంటే ఐదు కోట్లు, ఇటలీ యాభై మిలియన్లు ఐదు కోట్లు, ఫ్రాన్స్ నలభై నాలుగు మిలియన్లు అంటే నాలుగు పాయింట్ నాలుగు కోట్లు, కొలంబియా ముప్పై ఏడు పాయింట్ తొమ్మిది మిలియన్లు డెబ్బై తొమ్మిది కోట్లు, స్పెయిన్ ముప్పై మూడు మిలియన్లు అంటే మూడు పాయింట్ మూడు కోట్లు, అర్జెంటీనా ముప్పై ఒకటి పాయింట్ రెండు మిలియన్లు మూడు పాయింట్ పన్నెండు కోట్లు. అంటే ప్రపంచవ్యాప్తంగా క్యాథలిక్ విశ్వాసుల సంఖ్య ఈ మాదిరిగా ఉంది. క్రీస్తు శరీరం నిజంగా ప్రపంచవ్యాప్తంగా ఉంది. క్యాథలిక్ అనే పదం గ్రీకు పదం కెథోలెస్ నుండి వచ్చింది. దీని అర్థం యూనివర్సల్ అంటే సర్వత్రా అని అర్థం. క్యాథలిక్ చర్చ్ అంటే సార్వత్రిక సమూహం అని అర్థం. ఇది అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటిలో అద్భుతంగా ప్రదర్శించబడింది.
యూకేలో పోలీసుల హెచ్చరిక, చర్చ్ ప్రాంగణాల వెలుపల క్రైస్తవ గీతాలు పాడకూడదు. లండన్లోని ఆక్స్ఫర్డ్ స్ట్రీట్లో క్రైస్తవ గాస్పల్ గాయని హార్మోనీ లండన్ ఒక వాలంటీర్ పోలీస్ అధికారి నుండి హెచ్చరిక పొందారు. ఆ అధికారి ఆమెకు చర్చ్ ప్రాంగణాల వెలుపల చర్చ్ గీతాలు పాడకూడదు అని చెప్పారు. ఈ సంఘటన వీడియో రూపంలో సోషల్ మీడియాలో వైరల్ అయింది. మెట్రోపాలిటన్ పోలీస్ శాఖ ఈ సంఘటనపై వివరణ ఇచ్చింది. పోలీస్ అధికారి చర్చ్ గీతాలు పాడకూడదని చెప్పడం తప్పు అని తెలిపారు. అది అనధికారికంగా జరిగిందని తెలిపారు. అయితే ఈ వ్యాఖ్యలు క్రైస్తవ సమాజంలో ఆగ్రహాన్ని కలిగించాయి. సోషల్ మీడియాలో ఈ సంఘటనపై తీవ్ర స్పందనలు వచ్చాయి. అనేక మంది ఈ చర్యను మత స్వేచ్ఛపై దాడిగా భావించారు. ఇన్స్టాగ్రామ్లో రెండు లక్షల తొంభై వేల కంటే ఎక్కువ ఫాలోవర్లు ఉన్న హార్మోని ఈ సంఘటనపై తన భావాలను పంచుకున్నారు. పోలీస్ అధికారి హార్మోనీతో మాట్లాడినప్పుడు ఆమె భాషా శైలి మరియు ప్రవర్తనపై విమర్శలు వచ్చాయి. ఆమె హార్మోనీని అవమానించడమే కాకుండా హ్యూమన్ రైట్స్ చట్టం గురించి ప్రశ్నించినప్పుడు ఆమె నాలుక చూపించడం వంటి ప్రవర్తనను గమనించారు. ఈ సంఘటనపై మెట్రోపాలిటన్ పోలీస్ శాఖ అధికారిక క్షమాపణ ప్రకటించింది. పోలీస్ అధికారి తప్పుగా ప్రవర్తించారని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు. హార్మోనీ లండన్ ఈ సంఘటనపై స్పందిస్తూ తన మత స్వేచ్ఛను పరిరక్షించేందుకు పోరాటం చేస్తానని చెప్పారు. ఆమె గాస్పల్ గీతాలు పాడటం ద్వారా ప్రజలకు శాంతి మరియు ప్రేమను అందించాలనుకుంటున్నారని తెలిపారు. యూకే క్రైస్తవులు క్రిస్మస్ క్యారల్ ప్రచారం Shine Your Light. U K church నాయకులు క్రిస్మస్ వేడుక కోసం సైన్ your light ప్రచారాన్ని ప్రారంభించారు. సోషల్ మీడియా, పబ్లిక్ ఈవెంట్స్, జైళ్లు, హోమ్లెస్ షెల్టర్లు వంటి స్థలాల్లో టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్ వంటి వేదికల్లో క్రైస్తవ సందేశాలను షార్ట్ వీడియోల రూపంలో పంచుకోనున్నారు. వివిధ వర్గాల చర్చిలు కలిసి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాయి. వీళ్ళ యొక్క మొదటి లక్ష్యం సమాజంలో గౌరవం మరియు విశ్వాస సమతుల్యతలను కాపాడడం. ఈ ప్రచారం ద్వారా ప్రజలలో సువార్తపై ఆసక్తిని ప్రేరేపిస్తుంది. లెబనాన్లో మారోనైట్ మాస్లో ఆయుధాలను పడేసిన పాస్టర్ శాంతికి విజ్ఞప్తి. లెబనాన్లో మజ్రాత్ యషూహ్ ప్రాంతంలో మారోనైట్ మాస్లో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగున ఈ సంఘటన జరిగింది. ఒక పాస్టర్ తన ప్రసంగం ముగింపులో రైఫిల్ ని నేలపై విసిరాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. పెద్ద సంఖ్యలో ప్రేక్షకులను ప్రభావితం చేసింది. అతను అన్ని ఆయుధాలను సమర్పించాలని, రక్షణ కోసం కేవలం లెబనీస్ ఆర్మీ మాత్రమే కావాలి అని ప్రకటించాడు. ఇది దేశంలో శాంతి సాధన కోసం ఒక స్పష్టమైన సంకేతంగా తీసుకోబడింది. మాస్ ముగింపు సమయంలో పాస్టర్ యొక్క ఈ చర్య మతపరమైన మరియు సామాజిక సందేశాన్ని ఇస్తుంది. ఇది శాంతి కోసం ప్రతి ఒక్కరి బాధ్యత అని గుర్తు చేస్తుంది. వీడియో చూసిన ప్రజలు సోషల్ మీడియా ద్వారా పాస్టర్ యొక్క ధైర్యము మరియు శాంతిపూర్వక సందేశాన్ని ప్రశంసించారు. క్రైస్తవ సమాజంలో ఇది గొప్ప ప్రేరణగా మారింది. లెబనాన్లో రాజకీయ మరియు సామాజిక అస్థిరత కారణంగా ఆయుధాల వినియోగం ఎక్కువగా ఉంది. ఈ పాస్టర్ చర్య శాంతి, ఐక్యత మరియు సమాజ భద్రత అవసరాన్ని తెలియజేస్తుంది మరియు సమాజ భద్రత అవసరాన్ని తెలియజేస్తుంది. ఈ సంఘటన ద్వారా మత నేతలు, ప్రజలు మరియు విశ్వాసులు విరోధాలు, హింస మరియు ఆయుధాలపై ఆధారపడకుండా యేసుక్రీస్తుపై మరియు శాంతి సాధన కోసం కృషి చేయాలన్న ఆహ్వానాన్ని అందించారు.
డొనాల్డ్ ట్రంప్ గాజా శాంతి ఒప్పందంపై సంతకం. కీలక అంశాలు. గాజా శాంతి ఒప్పందం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదమూడున షార్మ్ ఎల్ షేక్ ఈజిప్ట్లో ఒక ఒప్పందం జరిగింది. సంతకదారులు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు, ఈజిప్ట్ అధ్యక్షుడు Abdel Fattah El Sisi, Qatar Emir Tamim bin Hamad Al Thani, Turkey అధ్యక్షుడు రెసెప్ తయ్యిప్ ఎర్దోగాన్ మరియు ముప్పై ఇతర దేశాల ప్రతినిధులు. ఒప్పందంలో ముఖ్య అంశాలు: పేరెంట్స్ మరియు కస్టడీ ఎక్స్చేంజ్. హమాస్ ఇరవై ఇజ్రాయెల్ బంధువులను విడుదల చేసింది. ఇజ్రాయెల్ సుమారు రెండు వేల పాలస్తీన్లను విడుదల చేసింది. మరణించిన ఎనిమిది ఇజ్రాయెల్ బంధువుల శవాలను హమాస్ తిరిగి ఇచ్చింది. మిగిలినవి తీసుకురావడానికి ప్రయత్నాలు కొనసాగిస్తుంది. ఆయుధ విసర్జన మరియు భద్రత. హమాస్ స్వచ్ఛందంగా ఆయుధాలను సమర్పించాలి. తుపాకీ విసర్జనలో విఫలమైనప్పుడు అమెరికా శక్తివంతమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంది అని ట్రంప్ తెలిపారు. అంతర్జాతీయ శాంతి బలగం. గాజా పునర్నిర్మాణం కోసం ఇండోనేషియా, అజర్బైజాన్, పాకిస్తాన్ సహా అంతర్జాతీయ బలగం ఏర్పాటు చేయబడింది. యుఎస్ సమన్వయం కోసం సుమారు రెండు వందల మంది సిబ్బందిని మద్దతుగా ఇస్తుంది. పాలన మరియు గవర్నెన్స్. హమాస్ గాజాలో పాలనను వదిలి పాలస్తీన్ల సాంకేతిక కమిటీ ద్వారా పాలన సాగించాలి. గాజా ఇంటర్నేషనల్ ట్రాన్సిషనల్ అథారిటీ ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. పునర్నిర్మాణం మరియు హ్యూమనిటేరియన్ సహాయం. గాజా పునర్నిర్మాణానికి సుమారు ముప్పై బిలియన్ల ద్రవ్యరాశి కేటాయించబడింది. అంతర్జాతీయ సహాయం అందించడానికి ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయి. అంతర్జాతీయ స్పందనలు. ఇండియా ఒప్పందాన్ని స్వాగతించింది. అన్ని పార్టీలు విధులను పాటించాలని ఆకాంక్షించింది. యూరోపియన్ యూనియన్ గాజా స్థిరీకరణ మరియు రెండు ప్రాంతాల పరిష్కారంపై దృష్టి పెట్టాలని సూచించింది. ట్రంప్ ఒప్పందాన్ని భవిష్యత్తుకు మార్గం సృష్టించే చారిత్రక ఘట్టంగా పేర్కొన్నారు. భవిష్యత్తులో రాజకీయ, చారిత్రక, భౌతిక సమస్యలను సౌమ్యంగా చర్చల ద్వారా పరిష్కరించుకోవాలి అని పేర్కొన్నారు. సవాళ్లు మరియు ఆందోళనలు. హమాస్ పద్ధతులు, ఆయుధాల విసర్జన, ఒప్పందం అమలు విషయంలో అనిశ్చితి, హ్యూమనిటేరియన్ యాక్సెస్, కొన్ని సరిహద్దులు ఇంకా కఠినంగా ఉన్నాయి. పాలనా మార్పు, కొత్త పాలనా సంస్థకు మారడం సవాళ్లను ఎదుర్కొంటుంది. సారాంశం ఏమిటి అంటే గాజా శాంతి ఒప్పందం ఒక పరిపూర్ణ పరిష్కారం కాదని, కానీ శాంతికి ఒక కీలక దశ అని భావించవచ్చు. ట్రంప్కు క్రెడిట్. పాకిస్తాన్ ప్రధాని షెహ్బాజ్ షరీఫ్ గాజా శాంతి ఒప్పందం సాధించడంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పాత్రను ప్రశంసించారు. ఈ ఒప్పందం ద్వారా ఇజ్రాయేలు మరియు హమాస్ మధ్య కాల్పుల విరమణ సాధించబడింది. దాదాపు ఇరవై మంది బతికిన బందీలను విడుదల చేయడం జరిగింది. షరీఫ్ ఈ శాంతి ఒప్పందంలో ట్రంప్ పాత్రను గుర్తిస్తూ ఆయనను రెండోసారి నోబెల్ శాంతి బహుమతికి అభ్యర్థించారు. రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్ ఇప్పటికే భారత్ పాకిస్తాన్ మధ్య శాంతి ఒప్పందం కోసం ట్రంప్ను అభ్యర్థించింది. ట్రంప్ను శాంతి మానవుడు అని షరీఫ్ అన్నారు. ట్రంప్ శాంతి సాధనలో చేసిన కృషి ప్రశంసనీయమైనదని, ఆయన నాయకత్వం ద్వారా దక్షిణ ఆసియా మరియు మధ్య పాశ్చాత్యంలో శాంతి సాధించబడింది అని పేర్కొన్నారు. ఇతర అంతర్జాతీయ మద్దతు. మాల్టా విదేశాంగ మంత్రి, ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు, కంబోడియా అధ్యక్షుడు మరియు ఇతర దేశ నాయకులు కూడా ట్రంప్ ను నోబెల్ శాంతి బహుమతికి అభ్యర్థించారు. మాల్టా విదేశాంగ మంత్రి అర్మేనియా, అజర్బైజాన్ మధ్య శాంతి ఒప్పందం కోసం ట్రంప్ను అభ్యర్థించారు. వెనిసులో రెండు వేల ఇరవై ఐదు నోబెల్ శాంతి బహుమతి పొందిన ప్రతిపక్ష నాయకురాలు మరియా కొరీనా మచాడో గాజా శాంతి ఒప్పందంలో ట్రంప్ చేసిన పాత్రకు గౌరవంగా ఈ బహుమతిను ట్రంప్కు అంకితం చేశారు. మైకెల్ ఫ్రాన్సిస్ మాఫియా నుండి క్రీస్తు మార్గం వైపు మారిన జీవితం. మీరు ఒక మాఫియా బాస్ జీవితాన్ని జీవితాంతం గడిపి ఆ తర్వాత యేసుక్రీస్తు వైపు మారి ప్రపంచానికి ప్రేరణ ఇచ్చే వ్యక్తి గురించి తెలుసుకోవాలా? అయితే ఈ వీడియో ఫుల్గా చూడండి. మైకెల్ ఫ్రాన్సిస్ కథను చూడబోతున్నాం. మాఫియాలో ఉన్నత స్థానం. మైకెల్ ఫ్రాన్సిస్ కొలంబో క్రైమ్ ఫ్యామిలీలో కోపో అంటే మేడ్ మ్యాన్ స్థాయికి చేరాడు. అతను వారానికి కోట్ల రూపాయల లాభాన్ని సంపాదించేవాడు మరియు మాఫియాలో అత్యంత శక్తివంతమైన వ్యక్తుల్లో ఒకరు. పంతొమ్మిది వందల ఎనభైలో అతన్ని fifty most wealthy and powerful mafia bosses జాబితాలో ఉంచారు. అతని మాఫియా జీవితంలో గ్యాస్ స్కామ్లు, ఫ్రాడ్లు, ఇతర అక్రమ కార్యక్రమాలు ఉన్నాయి. ఎక్కువ లాభాల కోసం భయంకరమైన నిర్ణయాలు తీసుకునేవాడు మరియు యువతను కూడా తప్పుదారిలో మోసగించేవాడు. మాఫియా నుండి విడిపోవడం. చివరగా మైకేల్ తన మాఫియా జీవితాన్ని వదిలి యేసుక్రీస్తు వైపు మారాడు. జైల్లో ఉన్నప్పుడు Bible చదివి దేవుని ఆత్మ ద్వారా తన హృదయం మార్చబడింది. క్రైస్తవ విశ్వాసం ద్వారా అతడు భయాన్ని, మోసం, లోభాన్ని వదిలి జీవితంలో నిజమైన శాంతి మరియు ఆత్మశాంతిని పొందాడు. ప్రపంచవ్యాప్తంగా ప్రసంగాలు చేసి ఫ్రాన్సిస్ ఇప్పుడు చర్చిల్లో, జైల్లో, కాన్ఫరెన్స్ల్లో ప్రసంగాలు ఇస్తున్నాడు. తన పాత జీవితాన్ని, తప్పులు మరియు విశ్వాసం ద్వారా పొందిన మార్పును మనకు చెబుతూ యువత మరియు పెద్దలను ప్రేరేపిస్తున్నాడు. ఫ్రాన్సిస్ ఇలా అన్నాడు, I came to the conclusion that Jesus Christ was the most perfect man that ever lived in his teaching and in his character in every sense of the word. అంటే యేసుక్రీస్తు ఆయనకు జీవితంలో అత్యంత సంపూర్ణ, నిష్పక్షపాత వ్యక్తిగా అనిపించాడు. మైకేల్ ఫ్రాన్సిస్ జీవితం మనకు ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది. ఎవరైనా ఎంత పెద్ద తప్పు చేసిన వాడైనా దేవుని ప్రేమ మరియు విశ్వాసం ద్వారా మారవచ్చు. ఇది విశ్వాసం, సమగ్రత, విమోచన కోసం యూత్ మరియు పెద్దలకు ఒక గొప్ప ఉదాహరణ. మైకేల్ ఫ్రాన్సిస్ కథ మనకు చెబుతుంది, భయాన్ని, లోభాన్ని, తప్పుదారిని వదిలి యేసు క్రీస్తు వైపు మారండి. దేవుడు ప్రతి మనిషి జీవితంలో నిజమైన మార్పు చేయగలడు. చైనాలో క్రైస్తవులపై ప్రభుత్వ దాడులు, ముప్పై మంది పాస్టర్లు నిర్బంధం. చైనాలోని జైన్ చర్చ్పై ప్రభుత్వం ప్రత్యేక దాడి చేసింది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ప్రారంభంలో చైనా పోలీస్ అధికారులు దేవుని గృహాలను, స్వతంత్ర హౌస్ చర్చిలు, నేతల నివాసాలను నేతల నివాసాలపై దాడి చేశారు. దాడుల్లో విద్యుత్ నిలిపివేత, గృహ దొంగతనం మరియు ఫిజికల్ భంగం చోటు చేసుకుంది. చైనాలోని జైన్ చర్చ్ అనే ప్రసిద్ధ స్వతంత్ర హౌస్ చర్చ్పై ప్రభుత్వం ప్రత్యేక దాడి చేసింది. చర్చ్ భవనాలు, ప్రార్థనా స్థలాలు మరియు లీడర్స్ నివాసాలను ధ్వంసం చేయడం జరిగింది. పాస్టర్లు అరెస్ట్ చేయబడ్డారు. కొన్ని సందర్భాల్లో పిల్లలు మరియు వృద్ధులు కూడా హానికి గురయ్యారు. మూడు రోజుల్లో సుమారు ముప్పై మంది పాస్టర్లు మరియు చర్చ్ సిబ్బంది అరెస్ట్ అయ్యారు. అనేక హౌస్ చర్చ్ నేతలపై అనధికార మత ప్రచారం మరియు ఇంటర్నెట్ ద్వారా చట్టవిరుద్ధ కంటెంట్ వ్యాప్తి అని కేసులు నమోదయ్యాయి. న్యాయవాదులు నిర్బంధితులను కలవడానికి కూడా అనుమతి లభించలేదు. యుఎస్ అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థలు ఈ చర్యలను తీవ్రంగా ఖండించాయి. పిల్లలు, వృద్ధులపై దాడి. పోలీసులు పిల్లలను, వృద్ధులను కూడా అరెస్ట్ చేశారు. ఒక పాస్టర్ తల్లి అరెస్టు సమయంలో హృదయపోటు చెందింది. మరొక మహిళను తన బిడ్డతో కలిపి లాగిపెట్టారు. చైనాలో క్రైస్తవుల ప్రార్థన, విశ్రాంతి కోసం ఒక చోట కలిసిన గృహాలను పోలీసులు ధ్వంసం చేశారు. జైన్ చర్చ్ దాడి దీనికి ప్రధాన ఉదాహరణ. దీని ద్వారా మత స్వేచ్ఛపై పెద్ద ప్రభావం పడింది. మత స్వేచ్ఛపై అంతర్జాతీయ స్పందనలు. ఈ సంఘటన అంతర్జాతీయ మత స్వేచ్ఛా సంస్థలు మరియు హ్యూమన్ రైట్స్ గ్రూపులు తీవ్ర విమర్శలు చేశాయి. చైనా ప్రభుత్వానికి మత స్వేచ్ఛను గౌరవించమని పిలుపునిచ్చింది. భవిష్యత్తు ప్రభావం. చైనాలో క్రైస్తవులు మత కార్యక్రమాల కోసం గృహ సమావేశాలను మినహాయించడం, ఆత్మీయ కార్యక్రమాలను గుప్తంగా కొనసాగించడం అవసరమవుతుంది. ఈ దాడులు మత స్వేచ్ఛపై ఖచ్చితమైన హెచ్చరికగా భావించబడుతుంది. టెక్సస్ బేస్బాల్ కోచ్పై కాల్పులు. సంఘటనా స్థలం, సమయం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో టెక్సస్లోని ఒక బేస్బాల్ క్రీడా ప్రాంగణంలో కాల్పులు జరిగాయి. ప్రార్థనా సమయంలో ప్రమాదం. కోచ్ తన జట్టుతో ఆట ప్రారంభం ముందు ప్రార్థన చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా బుల్లెట్ గాయం తగిలింది. తక్షణమే ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అరెస్టు. ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. మహమ్మద్ అబ్దుల్ షలం రబాబా, అహ్మద్ మావేడ్, ముస్తఫా మహమ్మద్ మతల్గా. అరెస్ట్ సందర్భం. అరెస్ట్ చేసిన వ్యక్తులు కమ్యూనిటీ స్పోర్ట్స్ ఫీల్డ్ దగ్గరే ఉన్నారు. అక్కడ కుటుంబాలు మరియు పిల్లలు కూడా ఒకే చోటు ఉన్నారు. కమ్యూనిటీ స్పందన. స్థానిక చర్చిలు మరియు క్రైస్తవులు కోచ్ కోసం ప్రార్థనలు చేశారు మరియు వెంటనే స్పందించిన అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రార్థనా శక్తి. కోచ్ ప్రార్థనలో ఉన్నప్పుడు రక్షించబడ్డాడు. ఫెయిత్ మిరాకిల్ ఆస్పెక్ట్. సంఘటన స్థానిక క్రైస్తవ సమాజంపై తీవ్ర ప్రభావం చూపించింది. ఫెయిత్, విజిలెన్స్ మరియు యూనిటీ ప్రాముఖ్యతను గుర్తు చేసింది. పోలీసులు తక్షణమే చర్యలు తీసుకొని అరెస్టు జరిపారు. ఈ సంఘటన ప్రార్థన, మత ఆచరణలో స్వేచ్ఛ, నిఘా కూడా అవసరమని హైలైట్ చేస్తుంది. ప్రతి సందర్భంలో ప్రార్థనా శక్తిని విశ్వసించండి. దేవుని రక్షణలో మన జీవితం ఉంటుందనే నమ్మకం ఉండాలి.
ఆర్థోడాక్స్ క్రైస్తవులు పొడిగైన గడ్డం పెంచడం. ముఖ్యాంశాల్లోకి వెళ్తే, గడ్డం పెంచడం ద్వారా వారు శారీరక సౌందర్యం కాకుండా ఆధ్యాత్మిక జీవన శైలిపై దృష్టి పెట్టడం చూపిస్తారు. సువార్తలో మరియు యేసుక్రీస్తు చిత్రణలో ఆయనకు పొడిగైన గడ్డం ఉన్నట్లు చూపించబడింది. గడ్డం పెంచడం ద్వారా యేసుని అనుసరించడం సూచించబడుతుంది. గడ్డం వ్యక్తిగత ఆకర్షణను తగ్గించడం, భౌతికత కోసం కాకుండా ఆధ్యాత్మిక కోసం జీవించడం అనే సంకేతం. ప్రాచీన ఆర్థోడాక్స్ పాస్టర్లు, మోనాక్స్లు, సన్యాసులు గడ్డం పెంచడం సాంప్రదాయం. ఇది ఆధ్యాత్మిక స్థానానికి గుర్తుగా భక్తి, గౌరవానికి సంకేతం. చర్చిలో ఉన్న పాస్టర్లు, ఆధ్యాత్మిక నేతలు పొడిగైన గడ్డం పెంచి పాస్టర్ల స్థానం మరియు ఆధ్యాత్మిక అధికారాన్ని సూచిస్తారు. ఈ సాంప్రదాయం కొత్త తరాలకు ఆధ్యాత్మిక విధేయత, భక్తి, చర్చ్ విలువలు, గౌరవం నేర్పిస్తుంది. పొడిగైన గడ్డం భక్తి, వినయం మరియు భౌతిక గర్వం తక్కువ చేయడంలో ప్రతీక. మోనాక్సులు, సన్యాసులు పొడిగైన గడ్డం ద్వారా ప్రపంచిక లీలల నుండి దూరంగా ఆధ్యాత్మిక జీవితంలో కేంద్రీకరణ చూపిస్తారు. గడ్డం పెంచడం చర్చ్ సాంప్రదాయము మరియు వారసత్వానికి గౌరవంగా భావించబడుతుంది. భక్తులు, కొత్త తరం సభ్యులు మరియు విశ్వాసులు గడ్డం ద్వారా ఆధ్యాత్మిక జీవనశైలి, భక్తి, వినయంను గుర్తు చేసుకుంటున్నారు. పోప్ లియో మొదటి యాత్ర టర్కీ, లెబనాన్ క్రైస్తవ ఐక్యత కోసం సందర్భం. మొదటి అంతర్జాతీయ యాత్ర. పోప్ లియో తన మొదటి యాత్రలో టర్కీ మరియు లెబనాన్ను సందర్శించనున్నారు. క్రైస్తవ ఐక్యతకు సంకేతం. ఈ యాత్ర క్రైస్తవ సమాజానికి ఐక్యతను ప్రతిబింబించే అవకాశం అవుతుంది. నికియా కౌన్సిల్ వార్షికోత్సవం రెండు వేల ఇరవై ఐదులో ఈ యాత్ర నికియా కౌన్సిల్ పదిహేడు వందల వార్షికోత్సవం సందర్భంగా జరుగుతుంది. ఇది క్రైస్తవ ఐక్యత కోసం ఒక ముఖ్యమైన ఘట్టం. ఈ యాత్ర ద్వారా తూర్పు మరియు పడమర క్రైస్తవ సమాజాల మధ్య సంబంధాలను పునరుద్ధరించడానికి లక్ష్యంగా పెట్టుకున్నారు. మత సామాజిక కార్యక్రమాలు. పోప్ లియో ప్రార్థనలు, ప్రసంగాలు, మత చర్చలు నిర్వహించి స్థానిక సమాజాలను కలుస్తారు. భక్తి మరియు ఐక్యత. యాత్ర ద్వారా క్రైస్తవుల్లో ఐక్యత, సమ్మానం మరియు భక్తి కట్టుబాటు పెంపొందించడమే ప్రధాన ఉద్దేశం. ప్రేరణ మరియు శాంతి. ఈ యాత్ర ఐక్యత, మతపరమైన గౌరవం మరియు శాంతి కోసం ప్రేరణగా మారుతుంది. ప్రారంభ సమాధానాలు మరియు భావితరంగం. స్థానిక చర్చిలు మరియు క్రైస్తవ సమాజం ఈ యాత్రను ఉత్సాహంగా స్వీకరించారు. ఫెయిత్ మరియు యూనిటీ మెసేజెస్ కోసం ప్రపంచ క్రైస్తవ సమాజానికి సంకేతంగా నిలుస్తుంది. యాత్ర ప్రపంచ క్రైస్తవ సమాజానికి ఐక్యత, మత పరిరక్షణ మరియు ధర్మపరంగా కొత్త ప్రేరణను ఇస్తుంది. విజ్ఞాపన మరియు భవిష్యత్తు. పోప్ లియో యొక్క ఈ యాత్ర క్రైస్తవ ఐక్యతను సూచిస్తుంది. మధ్య అమెరికాలో నికారాగువా దేశంలో పదివేల కంటే ఎక్కువ మంది యేసు క్రీస్తును స్వీకరించుకున్నారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు మధ్య నికరాగువాలో వివిధ ఫెయిత్ బేస్డ్ మాస్ గ్యాదరింగ్స్ నిర్వహించబడ్డాయి. Nathan Morris, Shake the Nations Ministry, Mountain Gateway మరియు బిల్లీ గ్రాహం ఇవాంజలిస్టిక్ అసోసియేషన్ కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఈ మాస్ గ్యాదరింగ్ లో పది నుండి పదిహేను వేల మందికి పైగా ప్రజలు యేసుక్రీస్తుని వ్యక్తిగతంగా స్వీకరించారు. సొమోటిల్లో మొదటి ఈవెంట్లో వేల మందికి పైగా ప్రజలు క్రీస్తును స్వీకరించారు. మసాయాలో జూన్ రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ఫెస్టివల్ the లా ఫెమిలియాలో పదిహేను వేల మందికి పైగా పాల్గొన్నారు. అనేక మంది యేసు వైపు తన విశ్వాసాన్ని చూపించారు. ఈ కార్యక్రమాన్ని బిల్లీ గ్రాహం ఇవాంజలిస్టిక్ అసోసియేషన్ కూడా మద్దతు ఇచ్చింది. ప్రసిద్ధ పాస్టర్లు ప్రజలకు ప్రార్థనలు, Bible బోధనలు, దేవుని సందేశం అందించారు. పెద్దలు, యువత, పిల్లలు మరియు కుటుంబాలు ఫెయిత్ యాక్సెప్టెన్సీలో పాల్గొన్నారు. అనేక మంది ఆరోగ్య, మానసిక సమస్యల నుండి విముక్తి పొందడం వంటి అద్భుతాలను ఎక్స్పీరియన్స్ చేశారు. కార్యక్రమం ప్రాదేశీయ క్రైస్తవ సమాజంలో విశ్వాసాన్ని బలపరచడం, ఐక్యత, సామాజిక సహకారం పెంపొందించడంలో సహాయపడింది. మాస్ యాక్సెప్టెన్స్ ఈవెంట్స్ ప్రజలకు యేసుక్రీస్తుపై వ్యక్తిగత విశ్వాసం, ప్రార్థనా శక్తి మరియు దేవుని యొక్క ఆశీర్వాదం అనుభవించడానికి మార్గం చూపాయి. N L C C New Life Christian Centre కొత్త చర్చ్ ప్రారంభోత్సవం. ఎన్ఎల్సిసి కొత్త చర్చ్ భవనం చెన్నైలో ఉత్సాహంగా ప్రారంభించబడింది. కార్యక్రమంలో ప్రసిద్ధ క్రైస్తవ నాయకులు, సభ్యులు, ప్రసంగికులు హాజరయ్యారు. ప్రార్థనలు, నూతన మందిర శుద్ధీకరణ, గాయక వందనాలు వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. చెన్నైలో ఆసియాలో అత్యంత పెద్ద అరోనా, ఇరవై వేల మంది సామర్థ్యం ఉన్నది. కార్పొరేట్ టవర్తో ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇది కేవలం చర్చ్ సర్వీసుల కోసం మాత్రమే ఉపయోగించబడుతుంది. ఈ చర్చ్ జీవించి వృద్ధి పొందే కమ్యూనిటీగా, దేవుని ఇంటిగా అభివృద్ధి చేయాలని లక్ష్యం పెట్టుకుంది. స్థానిక క్రైస్తవ సంఘాలు ప్రారంభోత్సవాన్ని హర్షంగా స్వాగతించాయి. సభ్యులు మరియు సందర్శకులు ఎంతో ఆనందంగా పాల్గొన్నారు. చర్చ్ నాయకులు సామాజిక సేవలు, వైద్యం, విద్యా కార్యక్రమాలు కొనసాగించేందుకు ప్రణాళిక ప్రకటించారు. కలిసి ముందడుగు వేసి దృక్పథం సాధించమని సభ్యులను ప్రేరేపించారు. ప్రారంభోత్సవం ద్వారా భక్తి, విశ్వాసం మరియు ఆధ్యాత్మిక ఐక్యత పెంపొందించడమే లక్ష్యం. సభలో దేవుని ఆశ, ఐక్యత మరియు అనుగ్రహం కోసం ప్రార్థనలు చేయబడ్డాయి. జార్ఖండ్లో క్యాథలిక్ ప్రీస్టులపై దుండగుల దాడి. సంఘటన స్థలం సిమ్నేగా జిల్లాలో సెయింట్ జోసెఫ్ చర్చ్ వద్ద ఈ దాడి జరిగింది. ఇద్దరు క్యాథలిక్ ప్రీస్టులను దుండగులు దాడికి గురిచేశారు. వారు తీవ్రమైన గాయాలు పొందారు. ప్రస్తుతం కోలుకుంటున్నారు. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం చర్చ్లోని నిధులను దుండగులు దొంగిలించారు. స్థానిక క్రైస్తవ సంఘాల స్పందన. క్రైస్తవ సంఘాలు దీనిని మతపరమైన ద్వేషదాడిగా ఖండించాయి. పోలీస్ దర్యాప్తు. చర్చ్ భద్రతపై స్థానిక అధికారులు తక్షణమే దర్యాప్తు ప్రారంభించారు. సంఘటన స్థానిక క్రైస్తవ సమాజంలో భయాన్ని, ఆందోళన సృష్టించింది. చర్చ్లు భవిష్యత్తులో భద్రతా చర్యలను చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ దాడి మత స్వేచ్ఛను రక్షించడంలో కొత్త చర్చలకు ప్రారంభించింది. మతపరమైన హింస మరియు దాడులపై అంతర్జాతీయ క్రైస్తవ హ్యూమన్ రైట్స్ సంస్థలు దృష్టి పెట్టాయి. రాంచీలో క్రైస్తవ మత నాయకులు రాజ్యాంగ పరిరక్షణకు ప్రతిజ్ఞ చేశారు. రాంచీ, జార్ఖండ్లో క్యాథలిక్ నాయకులు మరియు పాస్టర్లు కలిసి సమావేశమయ్యారు. వారు మత మార్పిడి చట్టాలకు వ్యతిరేకంగా మరియు రాజ్యాంగ హక్కుల పరిరక్షణ కోసం ప్రతిజ్ఞ చేశారు. చట్టపరమైన సవాళ్లు, అవగాహన ప్రచారాలు, మీడియా సమన్వయం వంటి ప్రణాళికలు రూపొందించబడ్డాయి. మత స్వేచ్ఛను కాపాడడానికి ఇతర మైనారిటీ సమూహాలతో ఐక్యత పొందించే ప్రయత్నాలు చేస్తున్నారు. మత స్వేచ్ఛను కాపాడి పెరుగుతున్న పోరాటం కొనసాగిస్తామని నాయకులు తెలిపారు. ఈ సంఘటన క్రైస్తవ సమాజంలో జాగ్రత్త, అవగాహన మరియు ఐక్యతను పెంపొందించడానికి ప్రేరణగా ఉంది. ప్రజలకు మత స్వేచ్ఛ, రాజ్యాంగ హక్కుల ప్రాముఖ్యత గురించి అవగాహన పెంచే అవకాశం ఉంది. ఇండోర్లో Bible ఉత్సవం రెండు వేల ఇరవై ఐదు ఇండోర్ క్యాథలిక్ డియోసెస్ ఆధ్వర్యంలో ఉత్సవం జరిగింది. ఊరేగింపులు, Bible పఠనాలు, యువజన సేవా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. వేలాది మంది విశ్వాసులు ఈ ఉత్సవంలో పాల్గొన్నారు. దేవుని వాక్యమును జీవన విధానముగా అనే ముఖ్యమైన సందేశంతో ఉత్సవం జరిగింది. బిషప్ ఉత్సవంలో Bible మన దారి దీపమని పేర్కొన్నారు. దీని ద్వారా విశ్వాసులకు ఆధ్యాత్మిక మార్గదర్శనం అందించబడింది. యువత, పిల్లలు, కుటుంబాలు ఈ కార్యక్రమంలో పాల్గొని సేవ, ప్రార్థన, Bible అధ్యాయం ద్వారా ప్రేరణ పొందారు. ఉత్సవం ప్రార్థన, ఐక్యత మరియు మతాభిమానాన్ని పెంపొందించడంలో ముఖ్య పాత్ర పోషించింది. ఈ కార్యక్రమం స్థానిక క్రైస్తవ సంఘాల్లో ధార్మిక ప్రేరణ మరియు సామాజిక ఐక్యతకు ప్రేరణ ఇచ్చింది. ఈ రోజు క్రైస్తవ ప్రపంచం నుండి ప్రధాన వార్తలు ఇవే. Dear Faithline Media family, ఈ వీడియోలో మీరు చూసిన క్రైస్తవ వార్తలు విశేషాల మీద మీ రియాక్షన్స్ మరియు అభిప్రాయాలు లేదా ఇంకా తెలుసుకోవాలనుకున్న విషయాలు మాకు చాలా ముఖ్యమని మేము భావిస్తున్నాం. మీకు ఏదైనా కొత్త విషయాలు తెలుసుకోవాలంటే కింద కమెంట్ చేయండి. మేము ఆ కమెంట్లను పరిగణనలోకి తీసుకొని ప్రత్యేక వీడియోలు రూపొందించి మీకు మరింత వివరంగా విశ్లేషణతో అందిస్తాము. అందుకే కమెంట్ చేయడం మర్చిపోకండి. మీ ప్రతి అభిప్రాయం, ప్రతి సూచన Faithline Media Works లో వెలుగు మరియు స్ఫూర్తిగా మారుతుంది. గుర్తుంచుకోండి, అంధకారంలో వెలుగుగా, విభజనలో శాంతిగా, ప్రతి చోట క్రీస్తుకు సాక్షులమే నిలబడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Faithline Media Works, spreading the light of truth, and you are the light of the world. God bless you.